తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
రైకి పెడతావా?
ఈ లొకేషన్ చూడండి ఎట్టుంది, ఎంత భయంకరంగా ఉందో. అసలు అడవులలో పోయి అడవిలో పోయినట్టే ఉంది. మనం కూడా ఇప్పుడు ఒక చిన్న బేర్గిల్స్ లాగా అయిపోవాలన్నమాట. ఈ యుద్ధంలోకి దిగి మేము ఎంత పోరాటం చేస్తున్నట్టే పడతాలేస్తా పోతున్నాం ఆ పక్క. ఇట్లాంటివి జరిగితే ఏం తెలుసుంటే నేను ఇంకా చాలా జాగ్రత్తగా అయితే వచ్చి ఉండేవాడిని అనమాట. అసలు ఇక్కడ ప్లేస్ అనేది కూడా లేదు పోయేదానికి, మేము క్రియేట్ చేసుకొని పోవాల్సి వస్తుంది అంతే. జస్ట్ చూడండి, ఇదో ఇలాగా మనం కూడా ఈ చెట్లల్లో పడతాలేస్తే ఇవంతంగా పోతే కాళ్ళకి ఏం గుచ్చుకున్నా ఏం జరిగినా పట్టించుకోకూడదు. అయితే పోతా ఉండాలి మనం వరకు, ముందు గమ్యం వరకు చేరాలి ఈరోజు.
కాదు
బొక్క అంటే ఇది నాకు కూడా తెలియదు, మామ చెప్తుండా నిజమేనా ఆ బొక్కనా? దీనికోసం ఏం చేస్తాడు చూద్దాం. మీకోసం ఈ ఫుల్ వీడియో చేస్తున్నా, లేకపోతే మామూలుగా అయితే నేనైతే వరకు నా యూట్యూబ్ ఛానల్ ఎక్కువ షార్ట్ వీడియోసే ఉంటాయి నా దాంట్లో అయితే. మేము పడే కష్టాలని మీరు చూడాలని చేస్తున్నా ఈ వీడియో అయితే వరకు. ఆమెను పైన ఎత్తేసేస్తామేమో మామ, పక్కన యో అయినా మనం లాడుతూ ఉంటే అది కూడా వెళ్తూ ఉంటుంది అంట, దాని అనగానే పడి పోవాలంట, మనం కూడా లోడుకుంటా. అందుకే మామ కూడా అంత ఫాస్ట్గా లోడుతున్నాడు. చూసారు ఎంత కష్టపడుతున్నాడు. ఈ కష్టానికి తగ్గ ఫలితం అయితే ఈరోజు మేము పొందాలన్నమాట. పొందే చూపిస్తాం లాస్ట్ వరకు అయితే, పొందకుండా అయితే పోం. మామ అయితే సాహసం చేసి మరీ అయితే పట్టాడు అనమాట మీ అందరి కోసం. అమ్మ గిట్టలు చాలా పెద్దగా ఉన్నాయి దానికి.
తీసేసింది కాలువ పోటీ తక్కువ
ఇక్కడ ఒక పక్క చీకటీలు పెరికేస్తున్నాయి కదా, దుమ్ము లేపుతున్నాయి చీకటీలు కూడా.
వచ్చేసాంలే.
అమ్మ ఇంత కష్టపడైతే వరకు మనం అయితే వరకు ఏ రోజు కూడా చేయాలి. చేసేవాళ్ళు అయితే ఉంటే నాకైతే కామెంట్ అయితే చేయండి. అబ్బా మళ్ళీ మా ప్రయాణాన్ని అయితే కొనసాగించామన్నమాట. అక్కడైతే లేవు, ఒక రెండే రెండు దొరికాయి మనకైతే. ఇంకా ముందుకు పోదాం, ఇంకా ముందే ఆడినా ఇంకా ఏమైనా దొరుకుతాయేమో.
ఈ చెట్లల్లో సాహసాలు, సాహసం చేయటం, సమోసా తినటం అన్నట్టుగా ఉందన్నమాట.
తలుపుకొని బొక్క
చిన్న ఎంటకాయలు చా వెళ్తూ ఉంది. ఆడ దిగి చూపించాను కదా మీకు, ఇదిగో ఇక్కడ ఏ టైంకి వచ్చేసాం మనం అయితే. ఆ చెట్లలో చూస్తే మొత్తం ఏరే అది. ఈ వెరైటీకి ఇంకొక ఎంటకాయ చూపిస్తా చూడండి మీకు, చిన్నది, చాలా కలర్, ఎల్లో కలర్లో ఉన్నట్టుందా.
పెద్ద
ఇగో ఈ వంతన కత్తి కూడా తెచ్చుకొని సుదరం చేసుకునే దానికైతే తెచ్చాడు అనమాట. దాని ఇంతవరకు దేనికి తెచ్చాడు అనుకుంటున్నాను నేను కూడా కత్తినైతే వరకు. ఇగో ఈ విధంగా మనకి ఇబ్బందిగా ఉంటే వరకు బొక్క చేసుకునేదానికి అనమాట, మనకి సదరంగా ఉండేదానికి.
బొక్క నిద్రలేసా
ఏడు ఇంకో బొక్క కనపడిందని చెప్పి దాని దగ్గరికైతే వచ్చాడు అనమాట. ఎడపరమిడి ఉంటే మనకు కూడా తగులుతుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కామెడీలు చేస్తుండాలి అనమాట, లేకపోతే మనకు కూడా నీరసం ఇసుగు వచ్చేస్తుంది. బొక్కలు చూస్తే అలిగాని బొక్కలు ఉన్నాయి. ఆ లోడుకుంటా పోతే లోపల నుంచి ఏమో అలిగాని బొక్కలు కనిపిస్తున్నాయి. అన్ని ఎంటకాయలు ఒక ఎత్తు అయితే ఈ ఎంటకాయ ఒక ఎత్తు. దీన్ని చూడండి ఎట్టుందో, మాన్స్టర్ ఉన్నట్టుంది. దాన్ని పట్టుకొని చూపి మాట మా దాని ఒక్క గిట్ట
ఇప్పుడు ఇప్పుడు
మా ఒక్కొక్క ఎంటకాయ ఎంత ఉందంటే భయంకరంగా ఉంది.
దీంట్లో ఉంది
చెయ్యి పెడితే అసలు చెయ్యి తిరిగి వస్తుందో రాదనేది కూడా డౌట్గా ఉందన్నమాట. ఇంకా మన చేతిలో ఒక రకంగా అనుకుంటే పిల్లకాయల చేతులు కానీ పెట్టారంటే అసలు దేనికి పనికిరాదు. లాస్ట్కి అట్ట ఇట చేసి ఏటకాలు అక్కడ తీసుకొచ్చాడు అనమాట. ఎందుకంటే బురద బాగా ఎక్కువ అయిపోయింది, అందువల్ల.
గుమ్మదబ్బా
కనీసం మీకోసం చూపిస్తా ఉన్నాండి లోపలికి పోయి.
గుమ్మదబ్బా ఫ్యాక్టరీ, గుమ్మదబ్బ ఫ్యాక్టరీ నువ్వు.
ఒరే మనం తూర్పు కనుపురముడికి వచ్చేసినట్టుంది నాకు ఆ ఫ్యాక్టరీని చూస్తుంటే. ఇది కాలువ, ఏటి కాలువ. ఇంకో రోజు వ్యూ చూపిస్తా ఉన్నాను నేను, అటు లోపలికి పోతా చూపిస్తా. ఇదిగో ఇదంతా ఒకటే కాలువ సెట్టు ఇట్టు పోతుంది అనమాట. పొజిషన్లో పోతున్నాం అంటే ఒంగోని ఒంగోని పోవాల్సి వస్తుంది, ఏమాత్రం నిలబడుకునే పొజిషన్ కూడా లేదు, అట్టుందన్నమాట పరిస్థితి చెట్లల్లో. ఈరోజు మా సాహసాలు సాహసాలు తగ్గ ఫలితాన్ని అయితే పొంది ఇంటికే తిరిగి ఖచ్చితంగా పోవాల. సాహసాన్ని అయితే పొంది, సాహసాన్ని పొందకుండా పోతే మనం వచ్చిన దానికి ఒక అర్థం అనేది ఉండదన్నమాట. మామట పోయాడు రా, మామ మా కాడకి రాగెట్టున్నాడు, మామకు అలవాటు అయిపోయి మనకు చూస్తే అలవాటు లేకపోయా. అందుకే చదువుకునేటప్పుడు ఇట్లాంటి పనులు కూడా కొన్ని కొన్ని నేర్చుకోవాలనేది. అప్పటికే పడుకొని లోడుతా ఉన్నాడు మామ. మేమైనా చడక పోవాలి కదా. ఈ మేమేడ వంగోనుగో నా ముందు పోయేవాడి పరిస్థితి అట్టుందంటే ఇంక నేను వెనక పోయేవాడు నా పరిస్థితి అట్టుండాలా. మనం అనుకుంటాం కానీ ఏ పనన్నా సింపుల్ అని, ఎవడికాడు ఎవడికాడి పనే గొప్ప. అలువు కానీ కంపలు, అలువు కానీ చెట్లు, ఈ చెట్లలో మా సాహసం ఫలించాల. ఫలించకుండా
సూపర్.
నాయనా భయం వేస్తుంది ఒక్కొక్క ఎంటకాయసాయలు చూస్తుంటాయి. చూడండి ఎంతలా ఉన్నాయో. అందుకే అరిసేయాల్సి వస్తుంది పెద్ద పెద్దంగా. వా, అందుకే అంటారు సరేలే సాహసం చేయడంలో తప్పు లేదు, కానీ కష్టపడకుండా తినాలనుకుంటేనే తప్పు అంతే. మనం ఏటంటకాయలు అవి తెచ్చి అమ్ముతుంటారు కదా, వాళ్ళు ఎంత కష్టపడి తెచ్చి అమ్ముతారో ఈరోజు కనిపిస్తుంది వాళ్ళ కష్టం అంతా. నాకు ఏం చేస్తాం, మనం పోరా పోరాడాలి కదా.
ఎందుకంటే తీసుకుంటా
హెయిర్ స్టైల్ చూడండి ఎట్ అయిపోయింది, తలలో కంపలు అవి కూడా ఇరుక్కు ఇరుక్కోపోయింది. రో అడ్డం ఉన్నాయంట పొలాలు, వాటిని తీస్తున్నాడు.
ఆయన కత్తి తప్పుకుంటే
చిన్న సాహసం కదా. ఇక్కడ ఒక పక్క దోమలు, బురద చూడండి ఎంత నీట్గా చేసాడు. ఇంకేంటి సాహసాన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తాడు అనమాట. వల్ల అసలు కనపట్ల అయ్యి మళ్ళీ చూపిస్తాను మీకు ఆయన లాస్ట్లో బయట
కేరళ ఉండవు. ఓ బాగా
తగిలిందా?
ఒక్కలు
ఎక్కడ గూరుకుంటా చేసుకో.
మనం ఉండే ప్రదేశానికి
గోర్లతో కూడా దించాను.
ఇదిగో
ఒక పది గంటలు పట్టామా?
ఎంత ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇంత ఫాస్ట్గా తీస్తున్నాడంటే, అట్ట లోడి అట్ట పడుకొని తీస్తున్నాడు. బాయి గత లోడినట్లు లోడాల్సి వస్తుంది అనమాట ఒక్కో దానికోసం. మనమైతే చేయలేం అసలు.
ఎట్లు మునిగేసాడు బాస్.
ఏట్లు ఫ్రెష్ అయిపోతాడు అంతే. ఈ గ్యాప్లో చూడండి మా వాడు చిన్న ఎంటకాయ ఆడుకుంటున్నాడు, అది చూడండి ఎట్టుందో. పట్టుకో. పార ఒకటి తక్కువైంది, ఆ పారున్నా కానీ ఎట్లా ఆడబోయాడు నీకు. అలివి కానీ అలివి కానీ గాడి లోడేసి ఆ గాడిలో సగం మనిషి కూడా ఇంకా తలకాయ.
అని సగం వెళ్ళిపోయేటట్టు పోయినాడు
ఈసారి సగం వెళ్ళిపోతాడు ఒక సైడ్కి.
ఏ అట్ట పోతుంది సార్ చూద్దామా.
ఈసారి ఛాలెంజ్ చేస్తున్నాడు దాంతో ఖచ్చితంగా.
వెళ్తాడన్నా
పో ఈ సాహసం చేసే చాలా పెద్దది అంటున్నాడు. చూడండి అటు ఇప్పుడు ఒక సైడ్కి
ఆగయా పిల్లకలు చూడాలంట. నీళ్ళు నీళ్ళు లేవరా.
పట్టుకొని చూపిమో దాన్ని. ఓ యమ్మ చాలు మా లేదు బ్రో దాంట్లో. ఇక్కడ వరకే చూడండి ఎన్ని తీసాడు, ఒకటి రెండు ఇదిగో ఒకటి మూడు, ఇప్పుడు ఇంకో దగ్గర నాలుగు. అదిగో ఇప్పుడే తీసాడు ఆ నాలుగో దాన్ని కూడా. బా
ఆగయ్యా
ఎర్రంగా ఉందో చూడండి.
ఒకటి పట్టుకుని
వా ఒకటి చిన్నది చిన్నది కూడా తీసాడు అనమాట దాంట్లో నుంచి. ఇంకొక అండమాన్ దీవిలోకి పోతున్నాం. ఈసారి ఏం జరగద్దో తెలియదు. అవతల పోవాలా? అట్టెట్టు రావాలి మావా. మా పిల్ల ఆల్రెడీ దీంట్లో నుంచి ఒకటి తీసాడు, మళ్ళీ ఇంకో దానికోసం పోరాటం చేస్తుండు, కానీ దొరకనట్లేదు. లేదా తర్వాత మా మామను చూస్తున్నా. ఈరోజు అంత మా ఏటంతా ఇదే ఇదే ఏట.
ఇప్పుడు లోపలికి ఇప్పుడు కనిపిస్తుంది నీట్గా.
పైకి వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఒకరు నీట్గా కనిపిస్తున్నాయి ఎంటకాయలు. ఇక్కడ చూడండి ఎడ తిరుగుతున్నాయో, ఇట్లా రాజ్యంగా ఉందన్నమాట. బొచ్చెంటకాయలు తమ్ముడియ్యా, బొచ్చెంటకాయలు కదా మామయ్య. మరి నా పక్కనే ఉందా?
అంత బుద్ధులు ఓడినట్లు ఉంది అన్నారు మీరు.
ఇదిగో మామూలు ఏటెంటకాయ అన్నమాట ఇది.
వచ్చా
మీరందరూ చూసే ఉంటారు దీన్ని ఆల్రెడీ.
ఇప్పుడు
ఫైనల్గా వేట అయితే ముగిసిపోయింది ఈరోజు. వేట ముగించుకొని అయితే వెళ్తున్నాం. సహ విధాలుగా పోరాడి ఈరోజు ఏమంటుందని తెలియదు నాకు కూడా, విజయాన్ని జయించామన్నమాట. అదే మర్చిపోయినా, విజయాన్ని గెలిచాం. Please like and follow, subscribe with me Foodculture Niranjan. Bye bye, see you.